50-60 ఏళ్ల క్రితం మా బాల్యం తీసుకుంటే అప్పట్లో ఈ రసాయనిక ఎరువులు కానీ క్రిమిసంహారక మందులు కానీ లేవు. ఈ రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు అనేటువంటివి రంగప్రవేశం చేసింది ఎప్పుడంటే, జనాభాకు తగ్గట్టు అధిక ఉత్పత్తి కావాలంటే భూమిలో ఉండేటువంటి పోషకాలకు తోడుగా అదనపు పోషకాలు ఇవ్వాలి, కొత్త వంగడాలు తీసుకురావాలి, ఎక్కువ ఉత్పత్తి ఇచ్చే వంగడాలు తేవాలి. రసాయనిక చర్యల మూలంగా భూమిలో ఉండేటువంటి మొక్కలకు అందేటువంటి పదార్థాలు తొందరగా అందడం కోసం ఈ రసాయనిక ఎరువులు వాడాలి. రోగాలు వస్తారంటే తగ్గించడం కోసం పిచికారీలు వాడడం కోసం అవసరమైన మందులు కావాలని చెప్పి ఈ విధానాన్ని 50-60 ఏళ్ల క్రితం ప్రవేశపెట్టింది. అది అంటే వ్యవసాయక విప్లవం అనేది పిలుస్తామో దాన్ని 4 బస్తాల పిండి ఎక్కువ వేస్తే పంట ఎక్కువ వస్తుంది అనేటువంటి ఒక దురభిప్రాయంతో, అవగాహన రాహిత్యంతోన పిండి బస్తాలు ఎక్కువేసి భూమిలో ఉండేటువంటి పోషకాలను చంపేయడమే అవుతుంది తప్పిస్తే గొప్పగా అదనంగా వచ్చేటువంటిది ఏం లేదు. క్రిమి సంహారక మందు లాంటివి కొట్టేటప్పుడు కూడా మోతాదు ఉంటుంది, దానికి ప్రిస్క్రైబ్ చేస్తారు ఇంతే అని. నీకు జ్వరం వస్తే 500 mg లేదా 200 mg లేదా 50 mg అని ఎట్లయితే ట్యాబ్లెట్ మీద స్పెసిఫికేషన్ ఉంటుందో అట్లా ఏ దానికి ఏ రోగానికి ఎంత మందు కలిపి ఎంత పిచికారీ చేయాలని ఉంటుంది. దీన్ని శాస్త్రీయంగా అమలు చేయకపోవడం ఒకటైతే, అందులో ఉండవలసిన ప్రమాణాలు లేకపోవడం, దాని మీద సరైన నియంత్రణ లేకపోవడం, రైతులు సులభంగా మోసపోవడానికి ఆస్కారం ఏర్పడతా ఉంది. అందరూ అనను, కానీ చేసేటువంటి దానికి ఒక ఆస్కారం ఉంది అక్కడ. దాంతో పాపం అవగాహన లేనటువంటి రైతు ఈ తెగులు ఉంది ఇది కావాలంటే వాళ్ళు గుడేట్ అంటే రెండో మూడో నాలుగో కల్పించేస్తారు వారికి సేల్ కావాల్సిన. అందులో సేల్ కావడానికి ఏ మందో అమ్మితే సరైన నియంత్రణ లేకపోవడం, అందరూ అనను, కానీ చేసేటువంటి దానికి ఒక ఆస్కారం ఉంది అక్కడ. దాంతో పాపం అవగాహన లేనటువంటి రైతు ఈ తెగులు ఉంది ఇది కావాలంటే వాళ్ళు గుడేట్ అంటే రెండో మూడో నాలుగో కల్పించేస్తారు వారికి సేల్ కావాల్సిన. అందులో సేల్ కావడానికి ఏ మందు అమ్మితే ఎక్కువ కమిషన్ వస్తుందో షాప్ వాడికి ఆ మందు వాడు రైతుకు తగలబెడతాడు. ఇది సహజంగా జరుగుతున్న పరిణామం. దాంతో అవసరం ఉన్నా లేకున్నా 3-4 రకాలు వాడేటువంటి పరిస్థితి రైతులు. ఇటు క్రిమి సంహారక మందులు, అటు రసాయనిక ఎరువులు మోతాదుకు మించి కానీ అవగాహన లేకుండా కానీ ఎక్కువ వాడిన దాని యొక్క దుష్ఫలితం ఏంటంటే, దుష్పరిణామం ఏంటంటే భూమి నిస్సారం అయిపోయింది, నిస్సారం అవుతున్నది. ఇది చాలా గంభీరమైనటువంటి అంశం. ప్రపంచమంతా ఇవాళ ఆందోళన పడుతున్నటువంటిది 2-3 విషయాల మీద. ఒకటి, నిస్సారమవుతున్నటువంటి భూమి, భూమిని సంరక్షించుకోవడం అనేది ఒక మానవాళిని బట్టి ఆందోళన కల్పిస్తున్నటువంటి అతిపెద్ద అంశం ఇది. అదేవిధంగా ప్రజలకు అవసరమైనటువంటి మోతాదుకు మించి పంటలు పండుతున్నాయి. ఒక భారతదేశమే ప్రపంచానికి సరిపోయినటువంటి పండ్లు, కూరగాయలు, గోధుమలు, జొన్నలు, మక్కలు, వరి ఇవ్వగలదు ఇవాళ ఉన్న స్థితిలో. కానీ వాటిని మనం సద్వినియోగం చేసుకుంటలేం. ఈ స్థితి ఉన్నప్పుడు రసాయనిక ఎరువుల మీద, క్రిమిసంహారక మందుల మీద, కృత్రిమమైనటువంటి ఇటువంటి వాటి మీద ఆధారపడే బదులు మన భూమినే సారవంతం చేసుకొని ఆ భూమిలో వచ్చేటువంటి పంటను వాడడం మూలంగా మనుషులలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. బలవర్ధకమైన ఆహారం తీసుకుంటే, కలుషితం లేని ఆహారం తీసుకుంటే మన శక్తి పెరుగుతుంది. తద్వారా రోగాలు దూరం అవుతాయి సమాజం నుంచి.